అందరికీ నమస్కారం. మన తెలుగు ఛానల్కి స్వాగతం. ఇక్కడ కొన్ని ద్విత్వాక్షరాలు ఉన్నాయి కదా, ఆ ద్విత్వాక్షరాలను ఎలా పలకాలో వివరంగా మీకు ఇప్పుడు నేర్పిస్తాను. చూడండి, అక్క, కాకి కావత్తు వస్తే అక్క ద్విత్వాక్షరం అని చెప్పుకున్నాం కదా. ఈ కా అనే లెటర్ ఎలా పలుకుతుంది చూడండి. ఫస్ట్ ఆ ఉంది కదా, సెకండ్ లెటర్ కా ఉంది. ఈ కాను రెండు రెండు అక్షరాలు ఉన్నాయి, రెండు కాలు ఉన్నాయి. అవి ఎలా పలుకుతాయి? కు ప్లస్ కు ప్లస్ ఆ. చూడండి, కు ప్లస్ క్లు ప్లస్ ఆ అంటే గట్టిగా పలుకుతున్నాం. రెండు కాలు ఒకటి ఆ, అక్క. చూడండి, ఖ గట్టిగా పలికాం మనము. రెండవది పగ్గం, గాకి గావత్తు వచ్చింది చూడండి, ద్విత్వాక్షరం అంటారు. గ ప్లస్ గ ప్లస్ ఆ అంటే గా అని అంటే ఆ పలుకుతుంది లాస్ట్కి, అందుకోసమని నేను ఆ అని లెటర్ ఇక్కడ పెట్టడం జరిగింది. చూడండి, గ ప్లస్ గ ప్లస్ ఆ. హల్లులు ఇలా ఉంటాయని చెప్పుకున్నాం కదా మనం, హల్లులన్నీ కూడా కు గు చు అని. అందుకోసమని గ ప్లస్ గ ప్లస్ ఆ అయితే గ అయింది, గట్టిగా పలికితే గ. పక్కన సున్నా ఉంది కాబట్టి ప్లస్ సున్నా కలిపితే ప గం, పు ప్లస్ ఆ ప అవుతుంది. మీకు తెలుసు కదా, ఈ లెటర్లు గుర్తు అర్థమయ్యాయి అంటే ఇది కూడా అర్థమైపోతుంది. పచ్చడి చూడండి, చ అంటే చ అని గట్టిగా పలుకుతున్నాం కదా, ఈ చాను చ ప్లస్ చ ప్లస్ ఆ, రెండు చాలు ఒక ఆ వచ్చింది. గమనిస్తున్నారా? ఇక్కడ రెండు కాలు ఆ ఖ అయింది, గట్టిగా పలుకుతున్నాం. ఇక్కడ రెండు గాలు ప్లస్ ఆ సున్నా, గ గట్టిగా పలికాం. తర్వాత పచ్చడి అని అంటే చా దగ్గర గట్టిగా పలుకుతున్నాం కాబట్టి చు ప్లస్ చు ప్లస్ ఆ ఛ అయింది. పు ప్లస్ ఆ పా, చు ప్లస్ చు ప్లస్ ఆ. చూడండి ఇక్కడ గమనించండి, డ్ ప్లస్ ఈ డి పచ్చడి. సజ్జ జ ఉంది చూడండి, జ ప్లస్ జ ప్లస్ ఆ జ, సు ప్లస్ ఆ సా అవుతుంది. జ ప్లస్ జ ప్లస్ ఆ అంటే ఇక్కడ సు ప్లస్ ఆ ఒకటే వచ్చింది, సావత్తుంటే దీనికి రెండు వస్తాయి, సు ప్లస్ సు ప్లస్ ఆ వస్తుంది. జ ప్లస్ జ ప్లస్ ఆ జ, సజ్జ. చూడండి, కట్టడి కు ప్లస్ ఆ కా అవుతుంది, టు ప్లస్ టు ప్లస్ ఆ ట, కట్టడి. నెక్స్ట్ చెడ్డ, చే అని అంటే ఏమొస్తుంది? చు ప్లస్ ఏ అంటే చే వస్తుంది. ఇక్కడ చు ప్లస్ ఏ చే, డ్ ప్లస్ డ్ ప్లస్ ఆ ఢ. ఇక్కడ ఆ ఉంది కాబట్టి ఆ, ఇక్కడ ఏ వచ్చింది. చే అని అంటే చు ప్లస్ ఏ పెట్టాలి. ఇక్కడ డా వచ్చింది కాబట్టి మనం రెండు లెటర్స్ ఉన్నాయి కాబట్టి డ్ ప్లస్ డ్ ప్లస్ ఆ చెడ్డ. చూడండి, అత్త, తు ప్లస్ తు ప్లస్ ఆ, ఫస్ట్ లెటర్ ఆ ఉంది, తర్వాత రెండు తాలు వచ్చాయి కాబట్టి మనము రెండు తాలు తా తు ప్లస్ తు వన్ ప్లస్ వన్ టూ అయినట్టుగా ఇవి రెండు తాలు పలుకుతున్నాయి చూడండి. పక్కన ఆ లెటర్ అంటే థ, ఆ అంటే తలకట్టు కదా, ఇక్కడ తలకట్టు పెట్టాం. తు ప్లస్ తు ప్లస్ ఆ ఏమవుతుంది? థ, అత్త. అద్దం, ఇది కూడా అంతే, ఆ ఉంది, ఆ ప్లస్ దు ప్లస్ దు ప్లస్ ఆ ప్లస్ సున్నా కలిపితే ఏమైంది? రెండు దాలు ఆ అంటే తలకట్టు, ఆ అంటే తలకట్టు కదా, దీనికి తలకట్టు పెట్టాము, అద్దం. నెక్స్ట్ అన్న, ను ప్లస్ ను ప్లస్ ఆ, ఇక్కడ ఆ ప్లస్ మళ్ళీ ను ప్లస్ ను ప్లస్ ఆ అంటే రెండు నాలు ప్లస్ ఒక ఆ కలిపితే ఏమైంది? న, అన్న. నెక్స్ట్ ఏంటిది ఇది? కప్ప. కప్ప అంటే ఎలా పలుకుతాం? మీకు ఇప్పటికే అర్థమైనట్టుంది. కు ప్లస్ ఆ క అయింది. పు ప్లస్ పు ప్లస్ ఆ ఫ, రెండు పాలు కదా, రెండు పాలకి ఒక ఆ కలిపితే ఫ, గట్టిగా పలుకుతున్నాం, కప్ప. నెక్స్ట్ రబ్బరు, రు ప్లస్ ఆ రా, బ ప్లస్ బ ప్లస్ ఆ బ, చూడండి రబ్బ. రు అని అంటే మళ్ళీ రు ప్లస్ ఉ రు అవుతుంది, రబ్బరు. అమ్మ, ఇది కూడా అంతే, ఆ ప్లస్ మ ప్లస్ ము ప్లస్ ఆ, రెండు మాలు వచ్చాయి, ఒక ఆ వచ్చింది అని అంటే తలకట్టు కాబట్టి అమ్మ అంటే మ ప్లస్ ము ప్లస్ ఆ పెట్టాలి. మీ ఉంటే ఇక్కడ ఏం పెట్టాలి? ము ప్లస్ ము ప్లస్ ఈ పెడితే మీ అమ్మి అవుతుంది. చూడండి అయ్యా, అయ్యా అని అంటే ఆ plus you plus you plus ఆ, అయ్యా, రెండు యాలు కదా, రెండు యాలు ఇక్కడ యాడ్ అయ్యాయి కాబట్టి మనకి లాస్ట్కి అకారం య, ఆ తలకట్టు. కర్ర, కర్ర అని అంటే రెండు రాళ్ళు పలుకుతున్నాయి చూడండి. కు ప్లస్ ఆ ప్లస్ రు ప్లస్ రు ప్లస్ ఆ, రెండు రాళ్ళు ఆ, కర్ర. అల్లం, లు ప్లస్ లు ప్లస్ ఆ ప్లస్ సున్నా, అల్లం. చూడండి రెండు లాలు పలుకుతున్నాయి. గువ్వ, వు ప్లస్ వు ప్లస్ ఆ గువ్వ. గు అని అంటే ఏం పలుకుతుంది? గు ప్లస్ వు అని అంటే గు, వు ప్లస్ వు ప్లస్ ఆ అని అంటే వా, రెండు వాలు ఆ. ఇక్కడ ఒకటే గు వచ్చింది కదా, ఒత్తు లేదు కాబట్టి దీనికి గు ప్లస్ వు గు అయింది. ఇక్కడ వా అని అంటే వు ప్లస్ వు ప్లస్ ఆ వా. లెస్సా చూడండి లాకు ఎత్వం ఉన్నది అంటే ఏం చదవాలి? లు, లాకి నకార పళ్ళు లు ప్లస్ స్ ప్లస్ స్ ప్లస్ ఆ స అయింది. లెస్సా అని అంటే ఏం రావాలి? లు ప్లస్ ఏ లే, స్ ప్లస్ స్ ప్లస్ ఆ స, లెస్సా. అర్థమైంది కదండి. ఇప్పుడు ఆ ప్లస్ కు ప్లస్ కు ప్లస్ ఆ అని అంటే అక్క అయింది. ఇగో ఈ విధంగా మనకి ద్విత్వాక్షరాలు చాలా ఈజీగా నేర్చుకోవచ్చు. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.